Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది కంప్లీట్గా శ్రీధర్ గారి ఛానల్ అండి. ఆయన స్టోరీస్ మాత్రమే ఈ ఛానల్లో ఉంటాయి. కొంతమంది కాపీ చేస్తున్నారు, ఆయన ఎవరికీ కూడా పర్మిషన్ ఇవ్వలేదు. కాబట్టి ఎవరైనా మీరు మరే ఛానల్లోనైనా చూసినట్లయితే నాకు వెంటనే మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. కలలా కరిగిన నీకైనా అన్వేషణ డెబ్బై ఆరవ భాగం. నన్ను చిత్రహింసలు పెట్టి బాబుని తీసుకుని దూరంగా వెళ్ళిపోదామనుకుంటున్నావు కదా, అలాంటప్పుడు ఇవన్నీ నీకెందుకు? హ్యాపీగా దాని మీద కాన్సన్ట్రేట్ చేయి అని చెప్పి వెళ్ళిపోయాడు సూర్య. వెళ్తున్న తన వైపే కోపంగా చూస్తుండిపోయింది సిరి. టైం రాత్రి పదయింది. ఆ రోజంతా తిండి నీళ్లు మానేసి అలిగి కూర్చుంది సిరి. ఇదేం పట్టించుకొని సూర్య మాత్రం కింద వల్లితో హ్యాపీగా కబుర్లు చెప్తున్నాడు. వాళ్ల కిలకిల నవ్వులు వినిపిస్తుంటే చెవుల్లో సీసం పోసినట్టుగా అనిపిస్తుంది సిరికి. ఎంతకీ వాళ్ళ కబుర్లు తెగకపోవడంతో, అతనింకా రాకపోవడంతో కోపంగా బయటకు వచ్చిందామె. అప్పుడే ఓకే వల్లి, టైం లెవెన్ అయిపోతుంది, నేనిక వెళ్తాను, గుడ్ నైట్ అని చెప్పి సూర్య వెళ్తుంటే బావా అంటూ పిలిచింది వల్లి. అతను వెనక్కి తిరగగానే గట్టిగా వచ్చి హగ్ చేసుకుని లవ్ you so much బావా అంటుంటే love you too my sweetheart, good night అని చెప్పి వచ్చేశాడు సూర్య. స్టేజ్ దగ్గరే తనకి ఎదురైన సిరి కళ్ళలో నిప్పులు కనిపిస్తుంటే అవేం లెక్క చేయకుండా రెక్లెస్గా వెళ్ళిపోయాడు. కోపంగా లోపలికొచ్చిన సిరి, అప్పుడే వచ్చేసావే, అయిపోయిందా నీ మరదలతో సరసాలాడ్డం అనగానే కోపంగా చూశాడు. అదే సరదాగా మాట్లాడ్డం అని ఒత్తి పలికింది. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర నిలబడి డ్రెస్ చేంజ్ చేసుకుంటూ, కొంతమందితో ఎంత మాట్లాడినా తనివి తీరదు, కానీ కొంతమందితో మాత్రం అసలు మాట్లాడాలన్న ఇంట్రెస్ట్ కూడా రాదు అంటుంటే గట్టిగా, అంటే నాతో మాట్లాడాలన్నా నీకెంత కంపరంగా ఉందా అని అడిగింది. అయ్యో, నేనన్నది నిన్ను కాదు సిరి, కొంతమంది గురించిలే. అయినా గుమ్మడికాయల దొంగెవరంటే నువ్వెందుకు భుజాలు తడుముకుంటున్నావు? వెళ్ళి వెళ్ళి నిద్రపో అని చెప్పి వెళ్ళి సోఫాలో పడుకున్నాడు. కళ్ళల్లో కన్నీళ్లు ఆగకుండా వస్తుంటే బాబు పక్కనే వెళ్ళి పడుకుంది సిరి. మరుసటి రోజు యూనిఫామ్లో రెడీ అయి వచ్చి టేబుల్ దగ్గర కూర్చున్నాడు సూర్య. ఉప్పు కారం అన్నీ కలిపి చేసిన వేడివేడి పొంగలి సూర్యకి సర్వ్ చేసింది సిరి. అతను తినబోతుంటే బావా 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 ఒక్క నిమిషం ఆగు అంటూ వచ్చింది వల్లి. ఏంటి వల్లి? చెప్పాను కదా బావా, ఇక నుండి నువ్వు ఆ ఉప్పు కారాలు తినాల్సిన అవసరం లేదు. ఇదిగో నీకోసం వేడివేడిగా ఇడ్లీ సాంబార్ చేశాను, తిను అంటూ సిరి పెట్టినవన్నీ తీసేసి వేడివేడి ఇడ్లీ సర్వ్ చేస్తుంటే, ఏయ్ ఏం చేస్తున్నావు నువ్వు?
ఇక నుండి మా బావకి నీ చెత్త ఫుడ్ తినాల్సిన అవసరం లేదు, నువ్వు తిను బావా అంటుంటే thank you వెళ్ళి అంటూ ఇడ్లీ నోట్లో పెట్టుకుని సూపర్ అన్నాడు సూర్య. బాగా తిను, మహా అయితే నీ మరదలు ఇక్కడ ఎన్ని ఉన్నన్ని రోజులు, ఆ తర్వాత నేను పెట్టింది తినాల్సిందే అని చెప్పి కోపంగా సిరి వెళ్ళిపోతుంటే, నువ్విలా ఉన్నన్ని రోజులు నేను ఇక్కడే ఉంటానక్కా అంది వల్లి. కోపంగా వెనక్కి తిరిగి, ఏంటి? అవునక్క, మా బావ ఇక్కడింత కష్టపడుతుంటే ఒక్కడినే వదిలేసి ఎలా వెళ్తాను చెప్పు, పొరపాటున కూడా వెళ్ళను, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో అంటుంటే సూర్య పెదవుల మాటున చిరునవ్వు మెరుస్తుంటే దాన్ని అలానే ఆపేస్తున్నాడు. బావా, నన్ను ఈరోజు ఎగ్జామ్ సెంటర్ డ్రాప్ చేయి. ఇప్పుడే ఎందుకే, ఇంకా నాలుగు రోజులుంది కదా. ఉందిలే బావా, కానీ ఒకసారి ఓ లుక్ వేసుకుని వద్దామని. నీ ఆఫీస్కెళ్లే దారిలోనే కదా, ఇంకేంటి ప్రాబ్లం? సరే త్వరగా రా అని చెప్పి ఏదో ఫైల్ చెక్ చేసుకుంటూ సోఫాలో కూర్చున్నాడు సూర్య. ఒక డాక్యుమెంట్ మిస్ అయిందేంటి? ఈ కేస్ది, అది కూడా మెయిన్ ఎవిడెన్స్. ఎక్కడికి పోయి ఉంటుంది? రూమ్లో ఉందేమో అనుకుంటూ వెళ్ళాడు సూర్య. వార్డ్రోబ్లో చెక్ చేస్తుంటే, పెళ్ళాన్ని పరాయి వాళ్ళు ఒక్క మాట అంటే ఎంత చేతకాని మొగుడైనా చూస్తూ ఊరుకోడు. కానీ నువ్వు నీ ముందే నీ మరదలు నన్నింతలా అవమానిస్తుంటే నవ్వుకుంటున్నావు కదా అని అడిగింది సిరి. ఇంతకీ నువ్వు మాట్లాడేది ఎవరి గురించి అన్నాడు సూర్య. అదే మొగుడు పెళ్ళాం అంటున్నావు కదా, వాళ్ళెవరూ అంటున్నా. తెలివిగా మాట్లాడకు సూర్య. ఇందులో తెలివిగా మాట్లాడడానికి ఏముంది సిరి? షాడప్ సూర్య. నవ్వి, ఎందుకంత కోపం సిరి? ఒక విషయం చెప్పు, మనిద్దరం భార్యాభర్తలమా? నిన్నే అడిగేది చెప్పు. కాదా? కాదు. కాదా? కాదు సిరి, ఎలానో నువ్వే చెప్పు. భార్యాభర్తలమనడానికి మన మధ్య ఎటువంటి సంబంధం లేదు. కేవలం తన మెల్లో ఉన్న తాళిని తీస్తూ, ఇదిగో ఇది కట్టినందుకు భార్యాభర్త అనుకుంటే అది నీ పొరపాటే, అది మర్చిపోకు అని చెప్పి వెళ్ళిపోయాడు. తన మాటలు పదే పదే చెవుల్లో వినిపిస్తుంటే అలానే ఆలోచిస్తూ నిలబడిపోయింది సిరి. సూర్య కార్ సౌండ్కి స్పృహలోకొచ్చి పరిగెత్తుకుంటూ వెళ్లేసరికి అతని కారు వెళ్ళిపోయింది. వెళ్తున్న కారు వైపే చూస్తుండిపోయింది సిరి. జైల్లో ఉన్న మోహన్, ఈ సలీంగాడు అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి మొత్తానికి హ్యాండ్ ఇచ్చేలా ఉన్నాడు. అసలు ఏమైపోయాడు వీడు అనుకుంటుంటే, ఎన్నిసార్లు జైల్లో పెట్టినా నీ బుద్ధి మారదు కదరా అన్న మాటలు వినిపించి బయటి వైపు చూశాడు మోహన్. కానిస్టేబుల్ ఒకడిని ఫోర్స్గా తీసుకొచ్చి లోపలికి తోసి లాక్ చేశాడు. అది కూడా మోహన్ సెల్లోకే.
ఏంటి మోహన్, నన్నే తిట్టుకుంటున్నట్టున్నావు అన్న అతని గొంతుకి నువ్వా అని ఆశ్చర్యపోయాడు. నేనే సలీం, నీ శత్రువుకి శత్రువుని, నీకు మిత్రుణ్ణి. నువ్విక్కడికి ఎలా వచ్చావు? నీకోసమే వచ్చాను. ఇక్కడి వాళ్ళంతా నాకు తెలిసిన వాళ్లే, అందుకే మేనేజ్ చేసి ఇలా నీ దగ్గరికి వచ్చాను. అది సరే, ఆ సూర్యగారిని ఏదో పొడి చేస్తానన్నావు, ఏమైంది? వాళ్ళ పెళ్ళై కూడా దాదాపు రెండెళ్ళవుతుంది, ఇంతవరకు ఏమీ పీకలేకపోయావు. తొందరపడితే ఏం లాభం లేదు భాయ్, దేనికైనా టైం రావాలి. అదే ఆ టైం ఎప్పుడొస్తుంది? ఇంకా ఎన్ని రోజులు? అయినా ఇన్ని రోజులు నువ్వేం చేస్తున్నావు? సిగరెట్ వెలిగిస్తూ, చూడు బాస్, నా ఏర్పాట్లన్నీ నేను చేస్తూనే ఉన్నాను. కానీ ఆ సూర్యగాడు అన్ని చోట్ల పగడ్బందీగా సెక్యూరిటీని అరేంజ్ చేశాడు, అందుకే లేట్ అవుతుంది. నీకు ఇంకో విషయం తెలుసా? ఏంటది? నీ మరదలికి వాడి గురించి మొత్తం తెలిసిపోయింది అనగానే షాక్ అయి ఏంటి అన్నాడు మోహన్. అవును, నేనే వాళ్ళ ఫస్ట్ నైట్ రోజు ఫోన్ చేసి మొత్తం చెప్పేశాను. మరి నమ్మిందా? నమ్మిందానా? వాణ్ణి రోజుకో టార్చర్ పెడుతుంటే నాకు తెలిసి ఆ పిల్ల వాడిని పొరపాటున కూడా దగ్గరికి రానివ్వదు. కాబట్టి వాళ్ళని వాడికి దూరం చేయడం పెద్ద సమస్య కాదు. వాళ్ళని చిత్రహింసలు పెడుతుంటే వాడి కళ్ళల్లో కన్నీళ్లు నేను చూడాలి, చూసి నవ్వుకోవాలి అని సలీం కసిగా అంటున్నాడు. నువ్వు వాణ్ణి చూసి నవ్వుకో, కానీ నాకు మాత్రం ఆ సిరి కావాలి అన్నాడు మోహన్. ఆ పిల్లనా? ఎందుకు? ఎందుకంటావేంటి సలీం, దాని మీద నాకెప్పటినుండో కన్నుంది. మా నాన్న ఆస్తి కోసం దాని జోలికి వెళ్ళొద్దన్నాడు కదా అని ఊరుకున్నాను. ఇప్పుడు దాన్ని సొంతం చేసుకుంటే దాని బాబు మొగుడు ఏం చేస్తారో చూడాలి. తప్పకుండా భాయ్ అన్నాడు సలీం. ఇంతకీ నన్ను ఇక్కడి నుండి ఎప్పుడు తప్పిస్తున్నావు? అతి త్వరలో, రెడీగా ఉండు, ఇక వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు సలీం. గార్డెన్లో బాబుని ఆడిస్తూ కూర్చుంది సిరి. ఇంతలో సిరి అంటూ వచ్చింది శాలిని. తను పలకరించినా ఎంతకీ పలకకపోవడంతో ఏమైంది దీనికి అనుకుంటూ వచ్చి గట్టిగా కదపగానే ఉలిక్కిపడి, శాలు నువ్వెప్పుడొచ్చావే అని అడిగింది సిరి. ఎప్పుడొచ్చానో పక్కన పెట్టు, ఎవరొచ్చాడో కూడా గమనించనంతగా నువ్వేంటి అంత పరధ్యానంగా ఉన్నావు? ఏం లేదులే, బానే ఉన్నాను అంటుంటే అప్పుడే సూర్య కారు లోపలికొచ్చింది. కారు దిగి నవ్వుతూ నడుస్తున్న సూర్య వల్లీలను చూసి, సిరి, ఈ అమ్మాయి ఎవరు? పళ్ళు బిగబట్టి వల్లి అంది సిరి. హాయ్ షాలు, ఎలా ఉన్నావు? చాలా రోజులైంది చూసి, ఇన్నాళ్ళకి తీరిక దొరికిందా అన్నాడు సూర్య. అదేం లేదు సూర్య, కొంచెం కేసులతో బిజీ అని. అవును, ఇంతకీ ఈ అమ్మాయి ఎవరు? తను వల్లి, నా మరదలు, ఇక్కడైతే ఎగ్జామ్స్ రాయడానికి వచ్చింది. అవునా, హాయ్ వల్లి అని పలకరిస్తే నవ్వుతూ హాయ్ అని, బావా నాకు కొంచెం ప్రిపరేషన్లో హెల్ప్ చేయవా? షూర్, పద వెళ్దాం అని, okay Shalu, meet you later అని చెప్పి సూర్య వల్లి ఇద్దరూ నవ్వుకుంటూ వెళ్ళిపోయారు.
ఇదంతా చూస్తున్న శాలినికి ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. ఏంటే ఆ పిల్లేమో మరదలంటున్నాడు, నువ్విక్కడుంటే కనీసం నీ వైపు కూడా చూడకుండా వెళ్తున్నాడు, పైగా తనతో అంత క్లోజ్గా ఉన్నాడేంటి అంటే సైలెంట్గా తలంచుకుంది సిరి. నిన్నే అడిగేది, ఏం జరుగుతుంది ఇక్కడ? నన్నెందుకు అడగడం, మీ అందరికీ వాడంటే దేవుడితో సమానం కదా, వెళ్ళి కనుక్కో అని చెప్పి వెళ్ళిపోయింది సిరి. బావా ఇదేంటో చూడు, నాకొక్క ముక్క కూడా అర్థం కావట్లేదు. ఏది ఇలా ఇవ్వు అంటూ తన ల్యాప్టాప్ పక్కన పెట్టి బుక్ తీసుకున్నాడు సూర్య. రెండు నిమిషాలకి వల్లికి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అది వినకుండా తననే కళ్ళార్పకుండా చూస్తూ కూర్చుంది వల్లి. ఏం చేస్తున్నావు వల్లి? నీకు విషయం చెప్పనా బావా? ఏంటది? ఇలారా చెవిలో చెప్తాను అంటూ చెవి దగ్గరగా వచ్చి మెల్లిగా, చాలా ముద్దొస్తున్నావు బావా, ఓ ముద్దు పెట్టనా అంటుంటే తన చెవి పట్టుకుని మెలేస్తూ, నీకల్లరి బాగా ఎక్కువైందే, వదులు బావా అంటూ, ఏంటి బావా ఇది, నిజం చెప్తే ఇలా చెవి మెలేస్తారా అంటూనే అతన్ని వదిలించుకొని అతడి మెడ చుట్టూ చేతులేసి, నిజంగా బావా చాలా ముద్దొస్తున్నావు అంటూ ముద్దు పెట్టడానికి దగ్గరికి వస్తుంటే అప్పుడే సూర్య కోసం వచ్చిన శాలిని వీళ్ళిద్దరినీ చూసి కోపంగా సూర్య అని గట్టిగా అరిచింది. ఇద్దరూ తల తిప్పి చూశారు. ఏమైంది శాలు అంటుంటే దగ్గరికొచ్చి, నేను నీతో మాట్లాడాలి. మాట్లాడు. వల్లిని కోపంగా చూస్తూ పర్సనల్గా మాట్లాడాలి అనగానే, సరే బావా నే వెళ్తాను, నీ పన్నయ్యాక పిలువు, నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తువు అంటూ వెళ్ళిపోయింది వల్లి. ఇప్పుడు చెప్పు, ఏం మాట్లాడాలి నాతో అన్నాడు సూర్య. చేతులు కట్టుకుని, నువ్వేం చేస్తున్నావో నీకైనా తెలుస్తుందా సూర్య? బుక్ పక్కన పెట్టేస్తూ, దేని గురించి శాలు? ఏం తెలియనట్టుగా ఎంత బాగా అడుగుతున్నావు? నీ మరదలతో ఆ బిహేవియర్ ఏంటి సూర్య? అసలు నువ్వు నువ్వేనా? కనీసం సిరిని ఒక మనిషిలా కూడా చూడట్లేదు. అంటే నువ్వు సిరిని ఇష్టపడి చేసుకుంది అబద్ధమా? ఎందుకు తనతో ఇలా బిహేవ్ చేస్తున్నావు అని అడిగింది శాలిని. ఈ క్వశ్చన్స్ అన్నీ అడగాల్సింది నన్ను కాదు, నీ ఫ్రెండ్ని. తప్పు చేస్తుంది నువ్వు, అలాంటప్పుడు దాన్ని అడగాల్సిన అవసరం ఏంటి? తప్ప? నాకు తెలిసి నేనే తప్పు చేయలేదు, చెయ్యను కూడా. అవునా? మరి పెళ్ళాన్ని పక్కన పెట్టుకుని మరదలతో రొమాన్స్ చేస్తున్నావే, దాన్నేమంటారు? నీ ఫ్రెండ్ నన్ను టార్చర్ చేసి బాబుని తీసుకుని దూరంగా వెళ్ళిపోతాను అంటుంది. కనీసం బాబుని నన్ను ఎత్తుకొని కూడా ఎత్తుకొనివ్వట్లేదు. పేరుకు రెండెళ్లే అయినా తనని మార్చాలని, తనకి అర్థమయ్యేలా చెప్పాలని చాలా వరకు ట్రై చేశాను. బట్ తను అర్థం చేసుకోవట్లేదు సరికదా, మానసికంగా ఇంటా బయట నన్ను అన్ని రకాలుగా అవమానించడానికే ఫిక్స్ అయింది. అలాంటప్పుడు నేను మాత్రం ఏం చేయను? నువ్వొక లాయర్వి కదా శాలు, నీకు తెలియందేముంది? బాబు నాకు కావాలి అనుకుంటే కోర్టు ద్వారా ఈ క్షణం నేను సొంతం చేసుకోగలను. బట్ అంతకంటే ముందు నా బిడ్డకి ఓ తల్లి కావాలి కదా అనగానే, అందుకని సిరికి అన్యాయం చేస్తావా?
అన్యాయమా? ఎలా శాలు? నేనేమైనా తనని కొట్టి తిట్టి హింస పెడుతున్నానా? లేదంటే తనని వద్దు వద్దనుకుని మరో ఆడదాంతో తిరుగుతున్నానా? తను నన్ను వద్దనుకుంటే నన్నేం చేయమంటావు? తప్పు నీది కూడా ఉందిగా సూర్య. ఎస్, నాది కూడా ఉంది. అందుకే రెండేళ్లుగా ముఖం తెలియని తన కోసం దేశమంతా గాలించాను. నా వల్ల మానసికంగా శారీరకంగా ఎంత బాధపడిందో అర్థమైంది కాబట్టే తనని మార్చి నాదాన్ని చేసుకున్నాను. నేనేదో గొప్ప పని చేశానని చెప్పట్లేదు, బట్ జరిగిందేంటో చెప్పడానికి ఒక అవకాశం కూడా నాకు ఇవ్వలేదు. అలాంటప్పుడు నేను చేయగలిగింది ఏమీ లేదు అని చెప్పి వెళ్ళిపోతూ, ఇంట్లో ఫుడ్ బాలేకపోతే ఏ మగాడైనా హోటల్ ఫుడ్డే తింటాడు శాలిని, నేను చేస్తుంది కూడా అదే, ఇది తప్పని నాకు అనిపించట్లేదు అని చెప్పి వెళ్ళిపోయాడు సూర్య. వెళ్తున్న అతని వైపే చూస్తూ ఉండిపోయింది శాలిని.